Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
కోదాడ మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం ఈరోజు అనగా ఇరవై సున్నా ఒకటి రెండు సున్నా రెండు ఆరు నపెరిక ఫంక్షన్ హాల్ కోదాడలో జరిగింది. ఇట్టి కార్యక్రమం కోదాడ మున్సిపల్ అధ్యక్షులు గోదేశి లక్ష్మణ ఆధ్వర్యంలో నిర్వహించినారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేటర్ ఉప ఫ్లోర్ లీడర్ కొప్పుల నరసింహారెడ్డి విచ్చేసి కోదాడ పట్టణ మున్సిపల్ ఎన్నికల గురించి అనేక విషయాలు చర్చించినారు. సూర్యాపేట జిల్లా బిజెపి అధ్యక్షురాలు శ్రీలత రెడ్డి కోదాడ మున్సిపల్లోని ముప్పై ఐదు వార్డులలో ప్రతి ఒక్కరూ పోటీ చేయవలసిందిగా తెలియజేసినారు. సూర్యాపేట జిల్లా బిజెపి మాజీ అధ్యక్షులు రాష్ట్ర నాయకులు బొబ్బ బాగిరెడ్డి, సూర్యాపేట జిల్లా మున్సిపాలిటీల ఎన్నికల కన్వీనర్ కడియం రామచంద్రయ్య, సూర్యాపేట జిల్లా బిజెపి ప్రధాన కార్యదర్శి కోదాడ మున్సిపాలిటీ ఎన్నికల కో కన్వీనర్ వంగవీటి శ్రీనివాస్ రావు, కోదాడ పట్టణ మున్సిపాలిటీ ఎన్నికల కన్వీనర్ బొలిశెట్టి కృష్ణయ్య, కోదాడ పట్టణ మున్సిపల్ ఎన్నికల కో కన్వీనర్ అక్కిరాజు యశ్వంత్, రాష్ట్ర బిజెపి సీనియర్ నాయకురాలు నూనె సులోచన, జిల్లా ఉపాధ్యక్షులు యాదగిరి కట్టబోని వెంకటేష్ యాదవ్, జిల్లా కార్యదర్శులు భానోత్ శ్రీను నాయుడు ఎరగాని కళావతి, రాష్ట్ర జిల్లా కోదాడ పట్టణ సీనియర్ నాయకులు, కోదాడ పట్టణ కమిటీ సభ్యులు, కోదాడ మున్సిపల్లోని ముప్పై ఐదు వార్డుల్లో పోటీ చేయదలచిన అభ్యర్థులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కోదాడ పట్టణ మున్సిపల్ కమిటీ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన కోదాడ పట్టణ బీజేపీ అధ్యక్షులు గోదేశి లక్ష్మణ్.
ముప్పై ఐదు వార్డులకు ఇరవై ఐదు వార్డులలో పోటీ చేసి ఒక ఏడు వార్డుల్లో టఫ్గా ఫైట్ చేసి పోయినసారి కూడా బాగా ప్రయత్నించారు. ఈసారి ముప్పై ఐదు వార్డులలో ముప్పై ఐదు వార్డుల్లో పోటీ చేయడానికి అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా మన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా కోదాడ పట్టణ బీజేపీ కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మన జిల్లా అధ్యక్షులు గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
మన జిల్లా ప్రధాన కార్యదర్శి వంగవీటి శ్రీనివాసరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశానికి కోదాడ మున్సిపాలిటీకి సమావేశానికి వచ్చిన ముఖ్య అతిథి మన హైదరాబాద్ మన్సూరాబాద్ కార్పొరేటర్ గారు కొప్పుల నరసింహారెడ్డి గారికి మరియు కార్యక్రమానికి మరియు జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్ రామచంద్రయ్య గారికి మరియు పట్టణంలో ఉన్న సీనియర్ నాయకులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ఈరోజు ముఖ్య ఉద్దేశం కోదాడ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత ఇప్పుడు మూడో పాలక వర్గానికి అదే మా గ్రామీణ ప్రాంతాల నుంచి కానీ పట్టణంలో కొంతమంది కార్యకర్తలతో.
భారత్ మాతాకి. పెద్దలు ముఖ్య అతిథి అన్న కార్పొరేటర్ గెలిచిన అనుభవం, ప్రజలతో ఎట్లా ఎన్నికల్లో ఓట్లు వేయించాలో తెలిసినటువంటి అన్న నరసారెడ్డి అన్నకి, అక్క జిల్లా అధ్యక్షులు సుజాతారెడ్డి గారికి, మన ఎన్నికల జిల్లా కన్వీనర్ రామచంద్ర గారికి, పెద్దలు భాగ్యరెడ్డి గారికి, సభాధ్యక్షులు పురుష కృష్ణ గారికి, జిల్లా ప్రధాన సభాధ్యక్షులు లక్ష్మణ్ గారికి, వంగవీటి శ్రీనివాస్ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ గారికి, సులోచన గారికి అందరికీ కూడా నమస్కారాలు. మన వార్డులో మొత్తం మనందరికీ తెలుసు, రిజర్వేషన్లు వచ్చేసినాయి. ముప్పై ఐదు వార్డులు ఉన్నాయి. పద్దెనిమిది వార్డులు జనరల్ జోను, మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ ఉన్నాయి. మనం పోయినసారి ఇరవై ఐదు వార్డులో ప్రయోగాత్మకంగా పోటీ చేయడం జరిగింది. కార్యకర్తలు బయట కనపడ్డు మనకు వచ్చి ఓటేస్తాడు కుటుంబ సమేతంగా. కాబట్టి దృష్టిలో ఉంచుకొని ప్రజెంట్ ఉంటుంది. ఏ సమస్య ఎప్పుడు వచ్చినా కూడా, ఎక్కడికి వచ్చినా కూడా నిలబడి మాట్లాడడానికి ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి పోటీ చేయడానికి అందరినీ కూడా సిద్ధంగా అవసరంగా కోరుకుంటూ భారత్ మాతాకి.
ఇప్పుడు నూనె సురేశ్వర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షుడు భువనేశ్వర గారు, మన ఎన్నికల కోదాడ పట్టణ ఇన్ఛార్జి నరసింహారెడ్డి గారు, జిల్లా అధ్యక్షురాలు శ్రీలతారెడ్డి గారు.